Hello friends, welcome to the YouTube channel. ఇది వచ్చేసి బీచ్ అండి, వైజాగ్ దగ్గర, మా ఊరు దగ్గర. దీన్ని పోలవరం బీచ్ అంటారండి. చూడండి ఎంత వాటరు, పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది పోలవరం బీచ్, వైజాగ్ దగ్గర. ఇంచుమించు వైజాగ్కి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. వావ్, మామూలుగా లేదు. కొన్ని కొన్ని చూడాలంటే అవి మనకి అదృష్టం ఉండాలంటారు కదా. నిజంగా నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇది చూడటం. వావ్, వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. సో నైస్ కదా, సూపర్ అసలు, మామూలు క్రేజీ లేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫిష్ ఫిష్ ఫిష్, వా చూడండి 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 ఫ్రెండ్స్, చేప, ఉల్లి చేప ఎలాగుంటుందో. దీన్ని పట్టుకో, చూపెట్టు, వీడియోలు చూపెట్టు. తేజు పట్టుకో. అయ్యో అయ్యో కొట్టుకో. ఆ వాటర్ లేసే, వాటర్ లేసే, ఆ వాటర్ లేసే. పోనీలే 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 పోనీలే. ఏంటవి గవ్వలా? చూపెట్టు చూపెట్టు చూపెట్టు. మీరు ఆడుకోండి. చూపెట్టు చూపెట్టు. అబ్బా
ఇప్పుడు నుంచి ఈదుకుంటూ వెళ్తారు. అక్కడ మధ్యలోకి వెళ్ళి అక్కడ మొత్తం చేపలు పట్టుకొని పెద్ద పెద్ద సొర చేతులన్నీ తిరిగిపోతారు. లేవట ఏం ఏం చెబుతున్నాడా ఇప్పుడు అక్కడ దాకా ఈదేస్తావా?
చెప్పు చెప్పు రవి, రవి చెప్పు రవి, రవి చెప్పు రవి,
ఇద్దరు అంటే అక్కడ దాకా ఈదుకుంటూ వెళ్ళిపోతారంట, లోపలికి వెళ్ళంట.
తేజ చెప్పు, ఫిష్ ఫ్రెండ్స్ అను.
కావాలి కావాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తున్నాయో చూడండి. బాబోయ్, మామూలు క్రేజీ లేదు. ఏం కాదులే, ఏం కాదులే, తడిసిపోయిన పని. చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మ, మా రెండో అత్త, మూడో అత్తమ్మ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అత్తమ్మ.
చాలే.
చిన్నపిల్లలు బాగానే వస్తున్నారు ఫ్రెండ్స్.